అందరికీ మా ఆదిలాబాద్ ట్రాఫిక్ పోలీసుల తరఫున, అలాగే మున్సిపల్ అధికారుల తరఫున విజ్ఞప్తి ఏంటంటే, నిన్నటి రోజు వరకు ఈ రోడ్లపైన ఎక్కడైతే ఈ చౌరస్తాలు ఉన్నాయో, దేవిచంద్ చౌక్ నుంచి పంజాబ్ చౌక్ వరకు, శివాజీ చౌక్ నుంచి పడితే ఆ, అంబేద్కర్ చౌక్, నేతాజీ చౌక్ వరకు రోడ్డు పైన వ్యాపారాలు చేసే ఆ, ఈ వ్యాపారస్తులకు సంబంధించి బాగా ఇబ్బందికర పరిస్థితులు, ట్రాఫిక్ సంబంధించి చాలా కంప్లైంట్లు ఉండేవి. నిన్నటి రోజున మా గౌరవ కలెక్టర్ గారి ఆదేశం మేరకు, అలాగే ఎస్పీ సార్ ఆదేశం మేరకు ఆ, మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు అందరం కలిసేసి ఈ రోడ్డు పైన వ్యా వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారులను తొలగించడం జరిగింది. అలాగే మళ్ళీ ఎవరైతే ఈ వ్యాపారస్తులు మేము ఇక్కడ నుంచి తొలగించబడినారో వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రావడం కానీ, లేదు ఈ చౌరస్తా రోడ్లన్నీ ఖాళీ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ ఇక్కడికి ఎవరైనా వచ్చి కొత్తగా వ్యాపారం చేయడానికి వచ్చినా కానీ వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోబడును. అలాగే వాళ్ళ యొక్క బండ్లను సీజ్ చేసి ఆ, మళ్ళీ అవి ఆ బండ్లు వాళ్ళకి ఇవ్వడం జరగదు. ఆ, అలాగే ఈ కూడలి లేకపోతే ఈ చౌరస్తాలు ఉన్న వ్యాపారస్తులందరికీ మా ట్రాఫిక్ పోలీసుల విజ్ఞప్తి ఏంటంటే, మీ షాపుల ముందర ఉన్నటువంటి ఫుట్పాత్ ఏదైతే నాలా పైన ఉందో ఫుట్పాత్, దానిపైన ఎలాంటి మీ వ్యాపారానికి సంబంధించిన వస్తువులు కానీ, ఇతరత్ర పరికరాలు కానీ, లేదు అంటే అడ్వర్టైజ్మెంట్ బోర్డులు కానీ ఏం పెట్టొద్దని, ఒకవేళ పెట్టిన యెడల వాటిని కూడా సీజ్ చేసి మీపై చట్టరీత్యా చర్య తీసుకోబడును. ఏదైతే నాలా మీద ఉన్న ఫుట్పాత్ ఉందో అది ఓన్లీ ఎవరైతే మీ దగ్గర వస్తువులు కొనుక్కోడానికి వచ్చిన ఎవరైతే ఆ, ఉంటారో వాళ్ళు నడవడానికి మాత్రమే ఆ నాలాని, ఆ ఫుట్పాత్ని ఉపయోగించాలి తప్ప మీ వ్యాపారానికి సంబంధించిన ఎలాంటి వస్తువులను కూడా ఆ ఫుట్పాత్ పై ఉంచరాదని చెప్పి విజ్ఞప్తి చేయుచున్నాం.